ఉగాది నుంచి ఎవరైనా కాలువలోకి కానీ కాలువ గట్ట మీద కానీ ఏదన్నా డిశ్చార్జ్ పడవేస్తే 1000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. వారిని తమ సెల్ ఫోన్ల ద్వారా ఎవరైనా ఫోన్లో ఆ ఫోటో బంధించి మరి ఆ సంబంధిత పంచాయతీ సెక్రటరీస్కి కానీ లేదు నా ఆఫీస్కి కానీ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తెలియజేస్తే ఖచ్చితంగా పట్టించిన వారికి 500 రూపాయలు బహుమానంగా ఇవ్వటం జరుగుతుంది. ఆ 1000 రూపాయల్లో 500 రూపాయలు వీరికి ఇవ్వగా ఆ మిగిలిన 500 రూపాయలని కెనాల్ డెవలప్మెంట్ ఫండ్లో జమ చేయటం జరుగుతుంది వీరు చేసిన డ్యామేజ్కి. మరి ఈ చర్యల వలన డెఫినెట్గా మనల్ని ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతాం.